పెడితే కొంత మనం డీసెన్సీ డిగ్నిటీ మెయింటైన్ చేయాలని చెప్పి రాజేష్ మహాసేన గారు అన్నారు. అంటే ఆయన మాటల్లో చెప్పిన దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఇంకా ప్రవీణ్ గారు ఇంకేదో గలీజ్ గలీజ్ పనులు చేశారు, అవన్నీ బయట పెడితే ఇంకా క్రైస్తవ సమాజానికి చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి పోలీస్ వారు కొన్ని దాచారు అని చెప్పి రాజేష్ మహాసేన గారి మాటల్లో మనకు అర్థమవుతుంది. అప్పుడు రాజేష్ మహాసేన గారు ఎట్లాగ అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ భార్య కుటుంబ సభ్యుల్ని కొంతమంది సోకాల్డ్ పాస్టర్స్, ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు అవ్వచ్చు, పీటర్ పుట్ట గారు అవ్వచ్చు, అనీ జాన్సన్ గారు, ఇట్లా కొంతమందిని ఆ పోలీసు వారి సమక్షంలో ఆ బయటికి తెలియజెప్పని విషయాలు అవి ఆ ఫుటేజెస్ ఏమున్నాయో ఒక్కసారి అవి గనక ఈ కుటుంబ సభ్యులకి, ఈ ఎవరైతే పోరాడే పాస్టర్లకి మధ్యలో ఆ స్క్రీన్ మీద వేసి చూపిస్తే ఆటోమేటిక్ గా చూసినప్పుడు వాళ్ళకు క్లారిటీ వస్తుంది. బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టమనండి, క్రైస్తవ సమాజం మొత్తం నోరు మూసుకుంటది, అయిపోయినట్టు క్లారిటీ వచ్చేస్తుంది. రాజేష్ మహాసేన గారు ఈ పాయింట్ ని మా మైండ్ లో పెట్టుకుని ఇది ఒకటి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత
ఓకేనండి, చెప్పండి.
విజయవాడ రామవరప్పాడు దగ్గర పోలీసు ట్రాఫిక్ ఎస్ఐ గారు ఆయన అసలు తాగలేదండి, ఆయన అంత దూరం బండి మీద డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాడని చెప్పి పోలీసు వారు చెప్పారు. అదొకటి. అక్కడ టీ అందించిన అంటే టీ కొట్టు అతను కూడా ఆయన తాగలేదండి, ఆయన బాగా ఎండకు వస్తున్నాడని చెప్పి వాళ్ళు కూడా ఇద్దరు కన్ఫర్మేషన్ చేశారు. మరి రిపోర్ట్లోనేమో తాగాడని చెప్పి అంటున్నారు. తర్వాత నా మూడో పాయింట్, రాజమండ్రి షెల్టాన్ హోటల్లో 70 మంది పాస్టర్స్ మీటింగ్ లో ఆ రోజు నేను కూడా ఉన్నాను. అక్కడ ఆ పాస్టర్స్ లౌడ్ స్పీకర్ మైక్ పెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి ఈయనకు డ్రింక్ అలవాటు ఉందా లేదా అని చెప్పి అడిగితే వాళ్ళ కుటుంబ సభ్యులు అసలు ఆయన డ్రింక్ అలవాటు లేదండి, ఆయన సేవలోకి రాకముందు డ్రింక్ తీసుకునేవాడు అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇదే 70 మంది పాస్టర్స్ లో ఆ రోజు విపి రెడ్డి గారు ఉన్నారు, జేమ్స్ గారు ఉన్నారు, ఇప్పుడున్న పీటర్ పుట్టా గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు. కావాలంటే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. వాళ్ళ సైడ్ నుంచి ఆయన డ్రింక్ అలవాటు లేదని ఒక క్లారిటీ కూడా ఇచ్చారు. తర్వాత హైదరాబాద్ లో స్టార్ట్ అయిన ఆయన 3 చోట్ల మద్యం కొన్నాడు. మనం కారులో ఇక్కడ నుంచి రాజేష్ మహాసేన గారు విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్తేనే దారులు ఏదన్నా పాస్ వస్తే 2-3 సార్లు ఏదో ఒకటి ఆగుతాం. అట్లాంటిది బండి మీద ఎండలో వస్తా కూడా ఆయన 3 చోట్ల మద్యం కొని ఆ మందు ఎక్కడ తాగాడు? ఎంతసేపు మద్యం కొన్నది బండి మీద పడ్డది, బండి మీద లేచేది, పెట్రోల్ కొట్టించి చూపించారు. కానీ ఆ మద్యం కొన్నది ఏ చెట్టు కింద తాగాడు, పుట్ట కింద తాగాడా, లేకపోతే ఇతను హోటల్ దగ్గర ఆగాడా, లేదంటే టీ తాగుతా ఆగాడా, ఆ బండి రోడ్డు పక్కన పెట్టు పొదల్లోకి వెళ్ళి తాగాడా, అది ఒక్క వీడియో బయటికి రాలా, ఒక్క వీడియో. సరే, మందు తాగేటప్పుడు మందు కొన్నవాడు ఎట్లాగో మందు తాగాలిగా, మరి ఒక్క చోటైనా మాస్క్ తీయాలిగా, తీయలా, అదొకటి. మరి ఆ మాస్క్ కి ముఖమంతా బ్లడ్ అంటినప్పుడు మాస్క్ ఏంటి, మన షర్టుకు కూడా బ్లడ్ అంటింది, ఆయన బట్టలకు కూడా అంటింది. అట్లాంటిది మాస్క్ కి బ్లడ్ ఎందుకు అంటలా, కళ్ళజోడు అట్లా చక్కగా ఎట్లా పెట్టున్నారు. తర్వాత ఇవన్నీ వద్దండి, ఆ ఎక్కడైతే యాక్సిడెంట్ అయ్యి మీరు అంటున్నట్టుగా యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడని ఏదైతే స్పాట్ ఉందో ఆ నయారా పెట్రోల్ బంకు మనోజ్ అన్న చెప్పినట్టు ఆ ఒక్కరోజు సీసీటీవీ ఫుటేజ్ తీయండి, అసలు తెలిసిపోయింది ఏంటనేది.
తర్వాత విజయవాడ రామవరప్పాడు దగ్గర ఆయన సేద తీరుతా కూర్చొని ఆ పార్కు అది ఉన్నప్పుడు ఏదైతే చెప్తున్నారో అక్కడ చుట్టూ పైన పెద్ద పెద్ద సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయండి. ఆ సీసీటీవీ కెమెరాలు ఓపెన్ చేస్తే మరి మాస్క్ తీసుకుంది ఎక్కడా కనపడలే. టీ తాగేటప్పుడు మాస్క్ తీసారా అంటున్నారు, అది బయటికి రాలా. మరి ఆ సీసీటీవీ ఫుటేజ్ పెద్ద జంక్షన్ అది, మరి అది తీస్తే ఆయన చెట్లలో పడ్డాడా, ఏం తీశాడు, పార్కులో పడుకున్నాడా అంటున్నారు, అవన్నీ బయటకు వస్తాయి. మరి ఇవన్నీ చేయకుండా ఇప్పుడు క్రైస్తవ సమాజం, వేల మంది క్రైస్తవ సమాజం రెండు తెలుగు రాష్ట్రాల్లో రోడ్డు ఎక్కితే వారి యొక్క అనుమానాలు, వారి యొక్క అభిప్రాయాలు కూడా గౌరవం లేకుండా చేసింది ప్రభుత్వం. కనీసం అంటే ఇప్పుడు వీళ్ళ మాటను నమ్మాలా, క్రైస్తవుల మాట నమ్మాలా, లేకపోతే రాజేష్ మహాసేన గారి మాట నమ్మాలా? చెప్పండి ఒక మాట. దీనిపైన ఇప్పుడు పోలీస్ వారు ప్రెస్ మీట్ పెట్టారు అఫీషియల్ గా, మరి ఎక్కడ దీని మీద ఇంకా అనుమానాలు రేకెత్తిస్తున్నారు, టీవీల్లో డిబేట్లు జరుగుతున్నాయి, క్రైస్తవులు ఎవరు ఇది ఒప్పుకోవట్లేదు, ఇంకా హత్య హత్య అంటున్నారు, వాళ్ళు సాటిస్ఫాక్షన్ గా లేరు. మరి ఇప్పుడు వాళ్ళు సాటిస్ఫాక్షన్ గా ఉండాలంటే రాజేష్ మహాసేన గారు ఏదైతే చెప్తున్నారో ఇంకా చాలా వీడియోలు ఉన్నాయండి, మన డిగ్నిటీ మెయింటైన్ చేయాలి, ఇప్పుడే ఆయన పరువు పోయింది అంటున్నారు కాబట్టి దయచేసి ఇది కంపల్సరీగా చేయాలని కూడా నా మనవి. ఆ ఫ్యామిలీ మెంబర్స్ ని పిలిపించి, ఈ పాస్టర్స్ అందరిని పిలిపించి, ఆ పోలీస్ వారి సమక్షంలో ఆ చూడకూడనటువంటి విషయాలు ఏంటో అవన్నీ బయట పెట్టి ఒక ప్రెస్ మీట్ ద్వారా పెడితే టోటల్ గా ఇది కేసు మొత్తం క్లోజ్ అయితే ఎవడు కూడా మాట్లాడండి. ఇది ఇంకా నయ్యం, ఆయన పాస్టర్నే తాగుబోతుడు మాత్రమే చిత్రీకరించారు. ఆ రాజ హైదరాబాద్ నుంచి వస్తా ఏ వ్యభిచార కొంపల్లో దూరాడు, లేకపోతే ఇంకేదో చేశాడు అని అంతవరకు పెట్టాలి, అది మాత్రం సంతోషం అక్కడ వరకు. ఇప్పుడు ఇది ప్రవీణ్ కుమార్ గారు మాత్రమే చచ్చిపోలేదండి, క్రైస్తవ సమాజం మొత్తాన్ని చంపేశారు. ఇది అంటే పాస్టర్లు అందరూ తాగుబోతులు ఉంటారు, ఇంతే ఉంటారే కన్నా కోణంలో చేసేసారు. ఇంకా నేను అడగాల్సినవి, నేను చెప్పాల్సినవి ఇయ్యానండి. మరి రాజేష్ మహాసేన గారు సమాధానం చెప్తే నేను వింటాను.
ఓకే బ్రదర్, ఓకేనండి. మీరు అడిగినన్ని రాసుకున్నాను నేను. అయితే లాస్ట్లో మీరు రెండు మాటలు మాట్లాడారు సార్, ఇది చిత్రీకరించారు పాస్టర్ అందరూ తాగుబోతులు అనేది. యాక్చువల్గా ఏ కమ్యూనిటీలో అన్న పర్సనల్ అలవాట్లు అనేది చాలా మందికి ఉంటాయి. ఇప్పుడు మనందరం క్రిస్టియన్ కమ్యూనిటీ గురించి తెలుసుకున్న వాళ్ళమే. క్రిస్టియన్స్లో 99% ఎవరైతే పాస్టర్లు ఉన్నారో వాళ్ళు దేవుడి సేవ కోసం, ప్రజలను మార్చడం కోసం, వాళ్ళని పరలోకం పంపించడం కోసం పనిచేస్తూ ఉంటే 1% పాస్టర్లు ఎలా ఉన్నారో మనకు తెలుసు. అలాగని పాస్టర్ ప్రవీణ్ గారిని, ఆయన పాస్టర్ నేను ఏ రోజు పిలవలేదు, కానీ ప్రవీణ్ గారి క్యారెక్టర్ చాలా మంది కన్నా, కొన్ని వందల వందల మంది కన్నా, వేల మంది కన్నా మంచి క్యారెక్టర్ అయింది. అంత మాత్రాన ఒకవేళ ఆయన డ్రింక్ చేసే అలవాటే ఉంటే, ఒకవేళ ఉన్నది అనుకుందామండి పోలీస్ చెప్పిన దాన్ని బట్టి, అది పాస్టర్లందరికీ ఎందుకు ఆపాదించగలుగుతారు ఎవరన్నా? రెండోది, చిత్రీకరించాల్సిన అవసరం ఎవరికి ఉందనేది నా ఒక్క సబ్మిషన్ మీకు. ఓకే, అది అలా పక్కన పెడితే, మీరు అడిగింది భయపడితే అంటే డీసెన్సీ అనేది గలీజ్ పనులు చేసి ఉంటారు, గలీజ్ గలీజ్ పనులు చేశారు కాబట్టి పెద్ద పెద్ద మాటలు వాడేశారు మీరు. నిజానికి అక్కడ ఒకవేళ ఇప్పుడు ఆయన పార్క్లో పడుకున్నారన్నారండి, ఇది కూడా నా డౌట్ అంతే, డౌట్ చెప్పాను నేను. వాళ్ళు అందుకు కానీ రిలీజ్ చేసి ఉండరు, ఎందుకంటే హైదరాబాద్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి రిలీజ్ చేసిన వ్యక్తులు రామారపాటు దగ్గర అంతసేపు ఆయన వెయిట్ చేశారు ఉన్నారు అన్నప్పుడు ఏదో సీసీటీవీలో గ్యారంటీ కనిపించకుండా ఉండరు.
బ్రదర్
అంటే తర్వాత ఈ డౌట్ మర్చిపోవద్దు. ఒక్క నిమిషం. ఇప్పుడు అన్న ఏదైతే అరైజ్ చేశారో ఏది ఇప్పుడు భాను అన్న గారు, దానికి ఇప్పుడు రాజేష్ అన్న, అంటే తర్వాత మనం మర్చిపోవచ్చు, అందుకు పర్మిషన్ అడిగి తర్వాత నా సమయం వచ్చినప్పుడు మాట్లాడతాను. ఈ గలీజ్ పని అని మీరొక్కలే కాదన్న ఇప్పుడు నేను లేవనెత్తింది. నిన్నటి దినాన అండ్ మొన్నటి దినాన అటు మొన్న దినాన కూడా టీవీలు పెట్టినప్పుడు ప్రసాద్ గారు, లలిత్ కుమార్ గారు, కరుణాకర్ అయితే ఈవేళ ఆర్టీవీలో ప్రవీణ్ అన్న ఫ్రెండ్ అనిల్ అని కూర్చున్నాడు, ఆ పక్కన రాజ్ బోడా అని అమెరికా నుంచి తీసుకున్నారు. ఏమో ఇంకేమేం గలీజ్ పనులు.
వాళ్ళ గురించి
ఒక్క నిమిషం నన్ను మాట్లాడినా ఈవేళ ఇందాక 3ంటికి నేను వింటూ ఉన్నా, ఇంకా రంకు బొంకు ఏమొస్తాయో అని సుగుణ చెప్పాడు.
ఈ డిస్కషన్.
మరి లలిత్ కుమార్ అయితే ఇంకా రానివ్వండి, మీరు అడుగుతూ ఉంటే, మీరు ఎట్లాంటి అడుగుతూ ఉంటే ఇంకా చాలా రంకులు బొంకులు వస్తాయి, అది కూడా అదే మాటలు వాడాడు. అమరా ప్రసాద్ కూడా వాడాడు. అంటే మనం ఒక డౌట్ వ్యక్తం చేయడం, తెల్లవారి దానికి తగ్గట్టుగా ఒక వీడియో, ఒక నెరేటివ్ తీసుకురావడం, ఇది అర్థమవుతుంది అన్న. మన మనసాక్షికి అర్థమవుతుంది. సమాజానికి కేవలం క్రైస్తవులు కాదన్న, పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని మనసాక్షి చేసుకుని చూస్తూనే ఉన్నారు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను, నేను వెనక్కి వెళ్ళిపోతాను. 2021లో హత్రాస్లో ఒక దళిత అమ్మాయిని రేప్ చేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా రానియకుండా క్రిమేషన్ చేశారు పోలీసుల దగ్గరుండి చుట్టుముట్టి.
అవును.
అంటే పోలీసులు అన్ని వేళ కాన్స్టిట్యూషన్ చెప్పినట్టు పవర్ అబ్యూజ్ చేయకుండా ఉంటారనే మనం నమ్మాల్సింది. Power abuse has been done many times ఈ స్వతంత్ర భారతావనిలో. అందులో మనలాంటి జాతి మీద, అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఎవరైనా, వందలు వేలు లక్షల సార్లు తెలుసు జరిగినా, ఇది మీకు తెలుసు, మనకి తెలుసు. ఇంత మాత్రమే నేను చెప్పగలను.
ఓకేనండి. ఓకే. రెండోది ఇప్పుడు ఈయన ఏమన్నారంటే కుటుంబాన్ని పెద్దల్ని కొద్దిమందిని తీసుకెళ్ళి చూపిస్తే బాగుంటది, వాళ్ళని సాటిస్ఫై చేస్తే బాగుంటుందని మన బ్రదర్ అడగడం జరిగింది. అయితే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, నా అనాలిసిస్ ప్రకారం కుటుంబానికి ఆల్రెడీ అన్ని వివరాలు తెలియజేశారు. పోలీసులు కుటుంబంతో మాట్లాడారు, వాళ్ళ దగ్గర చాలా వివరాలు రాబట్టారు, కుటుంబానికి చాలా వివరాలు తెలియజేశారు. కాబట్టి ఇప్పటి వరకు కుటుంబం ఎక్కడ బయటకు వచ్చి పలానా చూపిస్తున్నారు పోలీసు అది రాంగ్ అని కానీ, లేకపోతే ఇక్కడ ఇలా చేశారన్నారు అది తప్పని కానీ, లేకపోతే లిక్కర్ కన్జంప్షన్ అంటున్నారు అది ఆయనకి ఎప్పుడూ లేదని కానీ, ఇప్పుడు వచ్చి అసలు కుటుంబం నుంచి ఎటువంటి ఖండన రాలేదు. అలాంటి మన వాళ్ళు కొంతమంది కుటుంబాన్ని కూడా బెదిరించారు అన్నారు. దానికి మన దగ్గర ఆన్సర్ ఉండదు. ఏమండి
అంటే భయపడి కూడా బయటకు రాకుండా ఉండొచ్చు కదండి. భయపడి కూడా ఇప్పుడు ఆయన పోయాడు, ఆయన పోయినప్పుడు భయపడి ఇంకా మమ్మల్ని ఏం చేస్తారు అన్న దాని మీద కూడా భయపడి వెనక్కి ఉండొచ్చు. దాని మాత్రాన ఖండన ఇవ్వలేదు, ఆయన తప్పులు చేశాను ఒప్పుకున్నట్టు కాదు కదా.
రెండు ఉన్నాయి కదా. ఇప్పుడు మీరన్నది కరెక్టే, నేనన్నది కూడా ఆ పాసిబిలిటీ ఉంది కదా. ఒకవేళ నిజమే వాళ్ళు రాకపోయి ఉండదు.
అప్పుడు ఇంకేమి ఇప్పుడు ఈ తెలియని వాస్తవాలు తెలియని ఈ పాస్టర్లో లేకపోతే ఇంకా చాలా మంది సోషల్ మీడియాలో ఇంకా పోరాడుతున్నప్పుడు ఆ ఫ్యామిలీ మెంబర్స్ లోనే అమ్మ మీకు పోలీస్ వారు చెప్పేశారు కదా, ఓ ప్రెస్ మీట్ పెట్టి దీనికి క్లోజ్ చేయండి అని మీరు ఒక మాట పెద్దరికంగా బాధ్యత తీసుకోండి, మరి అప్పుడు సరిపోతుంది కదా.
అలా అంత బాధలు ఉన్న వాళ్ళని మనం మీరు ఎవరో మనం అనుమానాలు వ్యక్తం చేస్తారమ్మా, మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి అంటే అది అంత భావ్యం కాదండి.
అంటే ఇప్పుడు కేసు ఇంకా ప్రొలాంగ్ అవుతుంది, ఇంకా అనుమానాలు బలపడుతున్నాయి కదండి, ఇంకా అనుమానాలు బలపడుతున్నాయి. ఇది చాలా ఇదిగా ఉంది కదా.
యాక్చువల్గా బ్రదర్ భాను గారు, యాక్చువల్గా గవర్నమెంట్ తరపున, పోలీస్ తరపున కేసు వివరాలు బయటపెట్టి క్లోజ్ చేశారు. ఫ్యామిలీ దానికి సాటిస్ఫై అయినట్టుంది, వాళ్ళు మాట్లాడట్లేదు. ఇక్కడ వచ్చిన ప్రాబ్లం మళ్ళీ ఎక్కడొచ్చిందంటే, ఆయన పాస్టర్ గారు మనకు ఎంతో ఇష్టమైన వ్యక్తి కాబట్టి మనం రేజ్ చేసే డౌట్లే ఇప్పుడు బయట తిరుగుతున్నాయి. యాక్చువల్గా రెండు సైడ్ల నుంచి అది క్లోజ్ అయిపోయింది మ్యాటర్. కానీ ఇప్పుడు ప్రజల్లో ఉన్న అనుమానాలు ఏమైతే ఉన్నాయో అవి ఒకవేళ అది ప్రభుత్వానికి కానీ లేకపోతే పోలీసుకి కానీ రానున్న కాలంలో బ్యాడ్
రాజేష్ గారు, రాజేష్ గారు, ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ మనం మూర్తి గారు చెప్పినట్లు ఇప్పుడు ఒకవేళ ఫ్యామిలీ పర్సనల్ ఇష్యూస్ బయటకు వచ్చేస్తున్నాయి, అందుకే వాళ్ళు పోలీసులు చెప్పిన దాంతో ఏకీభవించి సైలెన్స్ ఉన్నారు అని మీ వెర్షన్ రైట్ అనుకుంటే, ఇప్పుడు వారు పాస్టర్స్ తో
కాదు కాదండి, నా వెర్షన్ అది కాదు. నా వెర్షన్ అది కాదండి. ఆయన పర్సనల్ విషయాలు ఏయో గలీజ్ లేకపోతే అక్రమ అలాంటివి ఏమీ లేవండి అక్కడ.
అది కాదు, అంటే పోలీసులు చెప్పిన దానికి వారు ఏకీభవించే సైలెన్స్ ఉన్నారు అని మీ వెర్షన్ చెప్పారు. అయితే మూర్తి గారు అన్నారు లేదు ఏదైనా థ్రెట్ ఉండి వారు సైలెన్స్ ఉన్నారు అని కూడా అనుకోవచ్చు కదా అన్నారు. సో ఒకవేళ మీరు చెప్పిన వెర్షన్ రైట్ అయితే వాళ్ళు పాస్టర్స్ తో అందరితో మమేకం అవ్వకపోయినా మెయిన్ లీడర్స్ తో వారు టచ్ లోకి వద్దురు. కానీ మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము మెయిన్ లీడర్స్ పాస్టర్సే కాదు, మాకు కాదు, మెయిన్ లీడర్స్ పాస్టర్స్ కూడా వారు టచ్ లోకి రావడం లేదు. ఎందుకు రావడం లేదు?
మరి ఏం చెప్పగలుగుతాం చెప్పండి దీనికి? ఇప్పుడు వీళ్ళు ఎవరైతే
అది మీలాంటి వారు మరి.
అలా కదండి. ఇప్పుడు ఆ ఫ్యామిలీ ఇప్పుడు ఎక్కడన్నా
అంటే ఒకవేళ ఏం థ్రెట్ లేకపోతే ఎందుకు వాళ్ళు అసలు ఎవరితో కూడా టచ్ లో లేకుండా, అసలు ఎవరిని కూడా దరికి రానివ్వకుండా ఫస్ట్ నుంచి సైలెన్స్ ఎందుకు ఉంటున్నారు? ఒకవేళ ఇక్కడ చూడండి రాజేష్ గారు, ఒకవేళ ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, కేసు ఫస్ట్ వాళ్ళు కేసు వద్దన్నారు, పోస్ట్ మార్టం వద్దన్నారు, ఏం వద్దన్నారు.
అది వాళ్ళు ఒక్కరే చెప్పగలరండి.
అప్పటికి అది యాక్సిడెంటా మర్డరా తెలీదు. అలాంటప్పుడు పోలీసులకి నిజంగా జెన్యున్ గా ఒకవేళ వెళ్ళినట్లయితే ఫస్ట్ ఫ్యామిలీనే వాళ్ళు సస్పెక్ట్ చేయాలి కదా. కానీ ఫ్యామిలీని పోలీసులు ఏమనరు, పోలీసుల్ని ఫ్యామిలీ ఏమనరు. ఎందుకు ఫస్ట్ నుంచే?
ఇప్పుడు మనం అందులో అనుమానించడానికి ఆస్కారం ఉందండి, లేదా వాళ్ళు చెప్పిన దాని మీద వీళ్ళకి పూర్తి నమ్మకం ఉందంటానికి కూడా ఆస్కారం ఉంది. ఎందుకంటే వాళ్ళు మొన్న బయటకు వచ్చి, వాళ్ళు బయటకు రాలేదంటున్నారేంటి, వాళ్ళు బయటకు వచ్చారు కదా, వాళ్ళ వైఫ్ బయటకు వచ్చింది, వాళ్ళ తమ్ముడు ఎవరో బయటకు వచ్చారు. ఏమంటే పోలీసు మీద గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉంది, మీరు ఎవరైతే దీని మీద రేజ్ చేస్తున్నారో మీ మిషనరీ సంగతి మీరు చూసుకోండి, మాకు అందులో క్లియర్గా ఉంది, దీన్ని ఏదో కమ్యూనల్ వైలెన్స్ వైపు తీసుకెళ్ళకండి అని క్లియర్గా చెప్పారు కదా వాళ్ళు.
అదే ఇప్పుడు మాట్లాడచ్చు కానీ టైం పడుతుంది. ఓకే, లేటర్ నేను మాట్లాడుతున్నా అన్ని.
Okay brother. Okay Peter Putta గారు, పీటర్
అంటే ఇప్పుడు
Brother.
Putta గారు.
Brother praise Lord.
కాదు కాదండి, ఉండండి. ఇంకా ఈయన అడిగిన దాన్ని నేను ఆన్సర్ ఇవ్వలేదు ఇంకా. భాను గారు అడిగిన దానికి విజయవాడ రామవరప్పాడు పోలీసు అదే 2 గంటల సీసీ ఫుటేజ్ ఆయన కూడా అడిగారండి. దాన్ని ఖచ్చితంగా మనం వాళ్ళ దగ్గర తీసుకెళ్దాం. ఎందుకంటే అది రిలీజ్ చేయకపోవడం వల్ల ఈ బ్లేమ్ మరి పోలీసు మీద మీ క్రెడిబిలిటీ మీద పడుతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా రిలీజ్ చేయండి అని చెప్పొచ్చు. అయితే ఇందులో ఇంకొక పాయింట్ కూడా ఉందండి, మనం ఆలోచించాలి. ఆయన ఐజీ గారు అన్నప్పుడు వాళ్ళ భార్యను అడిగి మనం అది చెప్పాలండి అన్నారు. అంటే కొన్ని విషయాల్లో ఆ భార్య గారు అడిగిన రిక్వెస్ట్లు ఏమన్నా పోలీస్ దగ్గర ఉండి ఉంటాయి.
కాబట్టి మనం అడిగాం కాబట్టి వాళ్ళ భార్య గారికి ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు రిలీజ్ చేయండి అని అనడానికి నేను సరిపోను, అలాగే మీరు కూడా సరిపోరు. కానీ ఈ విషయాన్ని మాత్రం నేను పోలీస్ దగ్గర కన్నా ముందు నేను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాను. చాలా మంది ప్రజల్లో ఈ అనుమానాలు ఉన్నాయండి, వీటికి కూడా మనం క్లారిటీ చేస్తే రేపు పొద్దున రోజు కూడా మనల్ని విమర్శించడానికి ఎవరికి అవకాశాలు ఉండవు అనే విషయం, అనే కోణంలో మాత్రం దీన్ని తీసుకెళ్తాను. కానీ అప్పటికి లేదండి ఆ విషయం అది పర్సనల్ అండి, వాళ్ళ ఫ్యామిలీ నుంచి అది బయట రివీల్ చేయొద్దన్నారు అని కనుక పోలీస్ అంటే దాన్ని నేను ఏం చేయలేను. అప్పుడు మనం ఏం చేయాలంటే పెద్దలు, ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు, ఇంకా మన వాళ్ళు పెద్దలు ఉన్నారు, మనందరం కలిసి ఏ డౌట్లు పట్టుకుని ఒకసారి వెళ్ళి మనం ఎస్పీ ఆఫీస్ దగ్గర కూర్చోవాలి. కూర్చొని ఇదిగోండి మా డౌట్లు ఇగో ఈ పెద్దలకు చూపిస్తే చాలు, మీరు అందరికీ చెప్పక్కర్లేదు, లేకపోతే ఇది ఇలాగా ప్రళంగా అయిపోయేలాగా ఉందని. ఎందుకంటే మీరు ఒకటి గమనించండి, ఆ రోజు ఎవరైతే అనుమానాలు వ్యక్తం చేసిన విపి రెడ్డి గారు, జాన్ వెస్లీ గారు, మరి ఎలోయిన్ గారు, లేకపోతే జాన్ పాల్ గారు, వీళ్ళందరూ కూడా ఈ రోజు కాదు ఇది హత్య అని మాట్లాడట్లేదు ఎక్కడ. సో వాళ్ళకి పోలీసులు పిలిచారు, వాళ్ళ ఆధారాలు చూపించారు, వాళ్ళు నాతో కూడా చెప్పారు, మేము అడిగిన ప్రతి అనుమానానికి వాళ్ళ ఆధారాలు చూపించారండి, అందుకే మేము సైలెంట్గా ఉన్నాం. అప్పుడు నేను అన్నాను, సైలెంట్గా ఉండకూడదు కదండి, ఒక మీకు నిజం తెలిసినప్పుడు ఏమంటే ఇది నిజమని మీరు కమ్యూనిటీకి చెప్పాలి కదా అని కూడా నేను చెప్పడం జరిగింది. ఇక తర్వాత హైదరాబాద్ నుంచి ఎక్కడ ఆగలేదు, ఆయన తాగింది ఫుటేజ్ ఎక్కడ చూపించలేదు అన్నారు మన భానుగారు. మీకు ఆల్రెడీ తెలుసు, హైదరాబాద్ నుంచి మనకి విజయవాడ దాకా, విజయవాడ నుంచి రాజమండ్రి దాకా chain link CC footage, chain link CC కెమెరాలు లేవు. ఆ సీసీ కెమెరా పరిధిలో ఆయన ఎలా ఉన్నాడో అది మాత్రమే చూపించే అవకాశం ఉంది తప్ప సీసీ కెమెరా లేని చోట ఇప్పుడు ఆయన ఎక్కడ మాస్క్ తీయలేదు అంటారు, మాస్క్ ఏం తీయలేదు, ఆ గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గర ఆయన మాస్క్ లేకుండానే ఉన్నాడు. వైన్ షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం ఒకవేళ అక్కడ ఎవరు ఐడెంటిఫై చేయకూడదని ఆయన అనుకుని ఉండొచ్చు అని పోలీసులు చెప్పారు, దానివల్ల అక్కడ ఆయన ధరించి ఉండొచ్చు. కానీ గొల్లపూడి పెట్రోల్ బంక్ దగ్గర ఆయన దగ్గర మాస్క్ లేదు. సో ఈ దారిలో ఎక్కడన్నా సీసీ కెమెరా లేని చోట ఆయన ఏ యాక్టివిటీ చేసినా, మీరు అడిగినట్టు పాస్ కాగినా, లేకపోతే అక్కడ ఏదన్నా తీసుకున్నా, లేదా వాటర్ తాగినా, ఏం తాగినా ఆ ఫుటేజ్ మనం పోలీసులు ఎక్కడి నుంచి తీసుకురాగలరు అనేది ఒకసారి మనం ఆలోచించాలండి. మాస్క్ బ్లడ్ లేదన్నారు ఈయన, మరి మాస్క్ బ్లడ్ ఉందో లేదో నాకు తెలీదు, దాని గురించి మనం అడుగుదామండి ఖచ్చితంగా. మాస్క్ బ్లడ్ ఉందా, మాస్క్ ఏ పరిస్థితిలో ఉందనేది కూడా మనం ఖచ్చితంగా వారి దగ్గర తీసుకెళ్దాం. నయారా సీసీ ఫుటేజ్ అడిగారు, అందరూ ఇదే అడుగుతున్నారు కాబట్టి దీన్ని నేను బలంగా తీసుకెళ్తాను. ఆ సీసీ ఫుటేజ్ని ఒకవేళ ఆ ఎస్పీ తూర్పుగోదావరి జిల్లా అని ఏదో పేజ్ ఉంది, ఫేస్బుక్ పేజ్, అవసరమైతే ఈ ఆయన హైదరాబాద్లో బయలుదేరిన 11 గంటల నుంచి మరుసటి రోజు 11 గంటల దాకా దాన్ని అందులో రిలీజ్ చేయండి, పాసిబిలిటీ ఉంటుందని చెప్పి అది అడగొచ్చు. ఎందుకంటే అక్కడ ఏ అబ్జెక్షన్ ఉండదు ఎవరికైనా. రామవరప్పాడు సీసీ ఫుటేజ్ సాటిస్ఫాక్షన్ అంటున్నారు. సాటిస్ఫాక్షన్ అంటే ఒకటే అండి, మన అందరూ ఆలోచించాల్సింది. ఇప్పుడు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఫ్యామిలీ ముందు ఉంటుంది, దాని తరపు మనం వాళ్ళ తరపున పోరాడతాం. చాలా పోరాటాలు చేసాం, మీరు చేశారు, నేను చేసాం. కానీ ఫ్యామిలీయే లేకుండా, ఫ్యామిలీ ముందుకు రాకుండా అక్కడ అన్యాయం జరిగినా అన్యాయం జరగకపోయినా మనం చేసే పోరాటం ఎక్కువ కాలం అయితే ఇది సస్టైన్ చేయలేము.
అది కూడా ఒకసారి మన వాళ్ళు అందరూ కొంచెం బలంగా ఆలోచించండి. ఆలోచించి ఒకవేళ భాను గారికి నేను చెప్పింది ఓకే అయితే కనుక మీరు నెక్స్ట్ మన ఎవరున్నారో వాళ్ళతో మాట్లాడండి.
అంటే ఒక మాట అండి, ఒక మాట ఇక ఫైనల్ గా నేనేం మాట్లాడను.
బ్రదర్.
వాస్తవానికి ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత రాజేష్ మహాసేన గారు వచ్చిన తర్వాత నేను అనుకున్నటువంటి అభిప్రాయం ఏంటంటే, ఇక పాస్టర్లు అందరూ పర్లేదు వాళ్ళు పక్కన ఉంటారు, రాజేష్ మహాసేన గారు వచ్చారు కాబట్టి అసలు ఇది చంపిన వాళ్ళు ఎవరినో బయటకు తీస్తారు, మనోడు పోరాటం చేస్తాడు, ఫైట్ చేస్తాడని ఒక కాన్ఫిడెంట్ అయితే నాకు పీక్స్ లెవెల్లో ఉంది. నాకు పాస్టర్లు అందరూ వాళ్ళు ఏముంది, వాళ్ళు గట్టిగా మాట్లాడలేరు, కొంతమంది ఏదో మాట్లాడుతున్నారులే, అన్న వచ్చాడు కొంచెం గట్టిగానే దీన్ని సాల్వ్ చేస్తాడని కాన్ఫిడెంట్ ఉన్నది కాస్త ఆ కాన్ఫిడెంట్ పక్కన పెట్టేసి ఇప్పుడు క్రైస్తవ సమాజం అంటున్నటువంటి మాట అండి, నేను అంటున్నది కాదు, క్రైస్తవ సమాజం టోటల్ గా భుజాన వేసుకొని పక్కదారి పట్టించేసాడు అనే మాట ఇప్పుడు క్రైస్తవ సమాజం నుంచి చాలా పెద్ద ఎత్తున మీకు మీ కామెంట్స్ చూసుకోవచ్చు, మీ పేజెస్ లో కానీ ఇంకా చాలా మంది ఇదే అంటున్నారు. రాజేష్ మహాసేన గారు ఫస్ట్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉండకంటే ముందు ఆ క్రిస్టియన్స్ తరపున మాట్లాడిన వ్యక్తి, అది ఒకటి ఆయన మర్చిపోయారా లేకపోతే మరి ఇంకేంటో నాకు తెలియదు. అసలు క్రైస్తవుల కోసమే ఫస్ట్ ఆయన ప్రజల్లోకి వస్తేనే క్రైస్తవులందరూ ఆదరించారు, రాజేష్ మహాసేన మన కోసం, మన దళితుల కోసం, మన క్రిస్టియన్స్ కోసం గొంతెత్తేవాడు ఒకడు వచ్చాడు అని సపోర్ట్ చేశారు. అలాంటిది ఈ రోజు పాస్టర్లందరి తరపున మీరు నిలబడి అసలు హత్య చేశారా లేకపోతే రోడ్డు ప్రమాదం అయితే క్లియర్ ఆధారాలు తీసి దాన్ని ఒక బలంగా చేకూర్చాలి. కానీ పాస్టర్లను కూడా తిట్టే ఎట్లా కదండి అంటే, పాస్టర్లు ఇప్పుడు వాళ్ళ అనుమానాలు ఎప్పుడైనా రోడ్లు ఎక్కారండి పాస్టర్లు? వాళ్ళ అనుమానాలు వ్యక్తపరుస్తున్నప్పుడు కనీసం గౌరవించండి, అంతేగాని పాస్టర్లను తిడితే మనలో మనం తిట్టుకుంటే ఇదంతా ఏంటండి చెప్పండి. వేల మంది పాస్టర్లు, ఈ 10 మంది 20 మంది అండి వదిలేసేయండి, ఈ 10 మంది 20 మంది రాజమండ్రి విజయవాడలో వచ్చిన వాళ్ళు పాస్టర్లు రోడ్డు ఎక్కారు. మరి తెలంగాణ ఆంధ్రాలో వేల మంది క్రైస్తవులు రోడ్డు ఎక్కినప్పుడు మరి వాళ్ళేంటి, వాళ్ళని కూడా అంతా తప్పుదో పట్టిస్తున్నారు వాళ్ళు కూడా?
ఓకేనండి, మాట్లాడినా?
మాట్లాడండి.
ఇప్పుడు మీరు అన్నది కరెక్టే. రాజేష్ వెళ్ళాడు, అక్కడ ఏదైనా ఉంటే బయటకు వస్తుందని మీలాంటి వాళ్ళు భావించడం నాకు నేను అదృష్టవంతంగానే భావిస్తానండి అది. అయితే మీరు ఒకటి ఆలోచించి చూడండి భాను గారు, నేను గతంలో వైసీపీలో ఉన్నాను, అప్పుడు ఆ పార్టీ అధికారంలో ఉంది, అప్పుడే గెలిచింది. నాకు ఏదైనా చాలా అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్న టైంలోనే సిబిసిఎన్సీ కోసం నిలబడ్డామండి. ఇప్పుడు ఇందాక ఎవరో టిఎస్ కుమార్ గారు ఉన్నారు, ఆయన అడగండి, ఆయన కూడా ఉన్నాడు, పీటర్ పుట్టా గారు ఉన్నారు, ఆయన ఉన్నారు. ఆ రోజున గవర్నమెంట్కి వ్యతిరేకంగానే చేసాం మేము, గవర్నమెంట్కి వ్యతిరేకంగా చేసాం. అక్కడ గవర్నమెంట్ ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషుల్ని పోలీసులు ఈడ్చుకెళ్లేదాకా మేము అక్కడే నిలబడ్డాం, అది కూడా శాంతియుతంగా. ఇందాక టిఎస్ కుమార్ గారు అన్నారు, మనం ఎంత ఉద్యమం చేసినా ఎక్కడ ఆందోళన చేయమంటానికి అది ఒకటి నిదర్శనం. ఆ రోజున
ఆహా, మీరు పోరాటం కాదండి, మీరు పోరాటాలు గతంలో చాలా చేశారు.
మాట వినండి
ఇవి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు అందరికీ తెలుసు మీ పోరాటాలు, మీరు పోరాట యోధుడే.
భాను గారు, కంప్లీట్ చేయనివ్వండి, వాదన కాదు కదా, మీరు అడిగారు నేను చెప్తున్నాను. సో అప్పుడు అధికార ప్రభుత్వంలోనే ఉన్నాను, అప్పుడు ఆ గవర్నమెంట్కి నాకు అవకాశాలు ఉంటాయి. మరి అప్పుడు ఎదురు తిరిగినోడిని ఇప్పుడు ఇక్కడ ఎదురు తిరగాలి, అది హత్య అని వాదించాలి, అది హత్య అని నిరూపించాలి అంటున్నారు. ఒకసారి మీరు నమ్మొద్దు నేను చెప్పిన మాట, జస్ట్ అనుమానించి చూడండి. అదే రోజు మీకు యాక్సిడెంట్ ఉంది, అదే పొజిషన్లో మీరు ఉన్నారు, మీకు యాక్సిడెంట్ అని తెలిసింది, కాన్ఫిడెంట్గా తెలిసింది, రేపు పొద్దున్న రిజల్ట్ కూడా ఆటోమేటిక్గా యాక్సిడెంట్ అని రాబోతుంది. అప్పుడు కూడా మీరు ఇది హత్య అని చెప్పి జనాలందరినీ ఇంకా మనం ఆ ఉద్రేకంలో తీసుకెళ్ళి ఇది హత్య, ఎవడో ఒకడు అక్కడ ఎవడో లేకపోయినా సరే ఎవడో ఒకడు మీరు బయట తీసుకురావాల్సిందే, అరెస్ట్ చేయాల్సిందే అని గొడవ మీరు ఉంటే చేస్తారు ఆ పొజిషన్లో?
అధికార పార్టీ ప్రభుత్వం వాళ్ళు డిసైడ్ చేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి చేసిన దాకా సైలెంట్ గా ఉండేవాడిని నేనైతే. కానీ మీరు అలా చేయలేదు.
ఎలాగండి?
నేనే గనక అలా ఆ పొజిషన్లో ఇప్పుడు మీరు చెప్పిన దానికి నేనుంటే ప్రభుత్వం వారు.